నమస్తే అండి, నా పేరు doctor Samrat, orthopaedic hand and upper limb micro surgeon. So ఈరోజు ఇంకో topic carpal tunnel syndrome. Carpal tunnel syndrome అంటే మణికట్టు దగ్గర చేతిలో నుంచి రిస్ట్కి ఒక మీడియన్ నర్వ్ అనే ఒక నరం వెళ్తుంది. అది మన మొదటి 3.5 వేళ్లని సప్లై చేస్తుంది. సో బేసికలీ ఈ రిస్ట్ దగ్గర ఈ మీడియన్ నర్వ్ అనేది ఏదైతే ఉంటుందో దానిపైన ఒక తెల్లటి బ్యాండ్ లాగా ఒకటి ఉంటుంది. అది కంప్రెస్ అవ్వడం వల్ల ఈ తిమ్మిర్లు, నొప్పి రావడం, చాలా మంది చెప్పే కంప్లైంట్ మూత తీయలేకపోతున్నాను, ఏదైనా పట్టుకుంటే వదిలేస్తున్నాను, పట్టు లేకపోవడం, రాత్రులు ఎక్కువ రావడం, ఈ కంప్లైంట్స్ తో వస్తారు. ఇది ఎవరిలో ఎక్కువ ఉంటుంది అంటే ఎక్కువ ఆడవాళ్ళు, షుగర్ ఉండే వాళ్ళల్లో, థైరాయిడ్ ఉన్నా సరే, కొంతమంది ప్రెగ్నెన్సీ అయిన తర్వాత, సో ఇలాంటి వాళ్ళలో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇనిషియల్లీ దీనికి సర్జరీ అంటూ ఏమీ అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న స్ప్లింట్ అనేది వాడుతూ సింపుల్ మెడికేషన్స్ తో వీటితో మనం ట్రీట్ చేయొచ్చు. ఎప్పుడైతే అది తగ్గట్లేదో అప్పుడు మనం సర్జరీ అనేది ప్లాన్ చేస్తాం. సర్జరీ కూడా జస్ట్ డే కేర్, వచ్చి చేయించుకొని వెళ్ళిపోవచ్చు. అది కూడా మనం మైక్రో ఇన్సిషన్, ఆల్మోస్ట్ హార్డ్లీ ఒక లెస్ దెన్ 1 సెంటీమీటర్ ఆఫ్ ఇన్సిషన్ లో నుంచి మొత్తం రిలీజ్ చేసి అగైన్ 1 వీక్ లో they will be back to normal. వాళ్ళు ఏ పని అయితే చేసుకున్నారో ఆ పనిలోకి వెళ్ళిపోవచ్చు.